ప్రభ దినపత్రికలో స్టాఫ్ జిల్లా మండలాల వారీగా రిపోర్టర్స్ కావలను మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి వెల్కమ్ టు సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నాగులపల్లి గ్రామంలో శ్రీ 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 శ్రీశైలం మహారాజు మఠం గత కొన్ని సంవత్సరాలుగా అభివృద్ధిలో భాగంగా ఆలయం పూజారి శ్రీశైలం మహారాజు గారి సొంత నిధులతో ఆలయాన్ని ఈ స్థలం కూడా నా అని బ్రహ్మచారిగా ఉంటూ ఆలయం అభివృద్ధితో పాటు జీవనం కొనసాగుతూ గడుపుతున్నానని అన్నారు ఆలయం నిర్మించుకున్న స్థలం సొంత డబ్బులతోటే రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఇక్కడ స్పటక శివలింగం గణపతి నందేశ్వరుడు వీర బ్రహ్మేంద్ర స్వామి గోవిందమ్మ జంట నాగులు ధ్వజస్తంభం ఆలయంలో ఊర్లో వివిధ రకాల వృక్షాలతో ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడిందన్నారు శ్రీశైలం మహారాజు నిత్యం అభిషేకాలు వారతి పూజలు భజనలు నిర్వహిస్తుంటామని దర్శించుకునే భక్తులకు ఎలా ఆ పార్వతి పరమేశ్వరుల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుందన్నారు ఆలయం చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఆలయాన్ని దర్శించుకుంటారన్నారు ఎలా వెళ్ళిన భక్తులు దర్శించుకుంటారని తెలిపారు శివాయ శంకరాయ పరమేశ్వరాయ జగద్రక్షకాయ లోకరక్షకాయ గంగాధరాయ నమో నమ దేవాయ నమః ఆత్మస్వరూపులందరికీ ఆ యొక్క దేవదేవుడైనటువంటి పరంధాముడైనటువంటి సర్వేశ్వరుడైనటువంటి కాశీ విశాలాక్ష అన్నపూర్ణ విశ్వనాథుడైనటువంటి స్పట్కలింగేశ్వరుని ఆశీర్వాదాలు ఎల్లవేళలా భక్త జనావళికి ఉండాలని ఆ యొక్క ఆత్మస్వరూపులకు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క స్పటిలింగ స్ రెండు వేల పదిహేడవ సంవత్సరమున స్థాపించబడినది ఇది ఆ యొక్క శివుని అనుగ్రహంతో ఇక్కడ స్వంత భూమిలో స్వంత ఖర్చులతో నిర్మాణము చేయబడినది ఇక్కడ మహిమలు చాలా విచిత్రంగా ఉంటాయి ఎందుకనగా చాలా భక్త తెలియనటువంటి విషయాలు ఏమనగా భగవంతుడు ఇక్కడ స్వప్న దర్శనం ఇచ్చి ఇక్కడ మరి స్థాపించబడి ఉన్నందున భక్తాదులకు ఎటువంటి కష్టాలున్నా ఎటువంటి గ్రాబాధలున్నా ఎటువంటి దోషాలున్నా ఎటువంటి పీడ ఉన్నా మరి దూరం చేయగలిగినటువంటి ఈ యొక్క దేవదేవుని అనుగ్రహము ఎల్లవేళలా ఉంటుంది చాలా భక్త తెలియదు కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క శివుని కృపకు పాత్రులు కాగలరని మరి మనవి చేయించున్నాను వీరబ్రహ్మేంద్ర స్వామి నేన వీర వీరబ్రహ్మేంద్ర స్వామి సుమారు పదహారవ శతాబ్దంన కాలజ్ఞానం రచించి భక్త జనాభికి తెలియజేసినటువంటి విషయాలు ఎందుకనగా వీరబ్రహ్మేంద్ర స్వామి దశ అవతార పురుషులలోన శ్రీమన్నారాయణమూర్తి అవతారముతో మరి ఈ కలియుగానికి వచ్చి ఎన్నో కాలజ్ఞాన విచిత్రమైన కాలజ్ఞాన తత్వాలను బోధించి కాలజ్ఞాన వాక్యములను చెప్పి మరి జీవ సమాధిలో ఇప్పటికీ కొలువై ఉన్నాడు కాబట్టి జీవ సమాధి నుండి ఈ విగ్రహాన్ని కడప నుండి తెచ్చి ఇక్కడ నాగలపల్లి గ్రామం లోపల మరి స్థాపించబడినది ఎప్పుడు స్థాపించారు రెండు వేల పదిహేడు నవంబరు పదిహేనవ తారీఖున దీనిని వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆ యొక్క గోవింద మాతను ఈ యొక్క సిద్ధయ్య స్వాముల వారిని స్థాపింపజేయబడినది గురువుల ద్వారా వేద పండితుల ద్వారా గ్రామ భక్తుల ద్వారా గ్రామ భక్త జనావళి ద్వారా చుట్టూ గ్రామస్తుల ద్వారా అందరి సమక్షంలోన ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాలను స్థాపింపడం స్థాపన చేయడం జరిగినది ఇక్కడ ఇంకేమి ఇక్కడ ఇక్కడ ఏకాదశ వృక్షాలు మరి పెట్టడం జరిగింది నుం శశివం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ వివిఘ్నోపశాంతయ గజాన పద్మాగం గజానమాషం అనేకదంతం భక్తనామేకంతం పాస్మహే శ్రీ హరి ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమ అఖండమండలాకారం జ్ఞాతం యేనాచరాచరం తత్పదం దర్శనయోగం తస్మై శ్రీ గురవే నమ ఓం శివాయనమహేశ్వరాయనమం శ్యాంబాయనమం పినాేనమం శశేఖరాయనమో వామదేవాయనమం విరపక్షాయనమం കപിവർദ്ധിനേനമ നീലലിതായനമം ശംകരായനമം ശൂലപാണിയമം കട്ട്വാങ്ങിനേനമ വിഷ്ണു വല്ലായനമം ശിപ്പിഷ്ടായനമം അംബിക്കാനായനമം ശ്രീകണ്ഠായനമം ഭക്തവായനമം ഭയനമം ശർവാനമം ത്രിലോകേഷായനമം ശിവപ്രിയായനമം ഉഗ്രായനമം കപി വർദ്ധിനേനമോ കൗമാരായനമം അന്താസുരനാരായണമം ഗംഗാധാരായണമോ ലാട്ടാക്ഷായനമം കലകാരായനമം കൃപാനിധിയമം ഭീമാനമം പരശുവാസ്നമം മൃഗപണിയനമം ജട്ടാ നാരായണമം കൈലാസായനമം కవచన్యనమం కఠోరాయనమం త్రిప్రాంతకాయనమకాయనం ఋషర్భానమం భస్మచూర్త విగ్రహనమం సోమప్రియనమం సర్వమైనమం త్రైమూర్తి అనమం అనీశ్వరయనమం సర్వజ్ఞానమ పరమాత్మ నేనమం సోమ సూర్యాగ్లోచనమం అవశేషానమం యజ్ఞమైనమం సోమైనమం పంచవకరాయనం దేవతాయ నమః ఇక్కడ జంట నాగులు స్థాపించబడింది రెండు వేల పదిహేడు నవంబరు పదిహేనవ తారీఖు నాడు గురువారం రోజున ఈ జంట నాగులు స్థాపించబడింది భక్త జనావళికి ఎటువంటి గ్రహాలు పదకొండు చుట్లు ప్రదక్షిణ చేసినట్లయితే ఈ నాగదోషము పోతుంది కావున భక్త జనాభి అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క కష్టాలను దూరం చేసుకోగలరని మనవి చేయించున్నాను ఏమేమి చెట్లు మరి ఇక్కడ ఏకాదశ వృక్షాలు దైవ స్వరూపాలు ఇక్కడ ఉన్నాయి వేప చెట్టు అమ్మవారు దైవాంశ స్వరూపము మరి మర్రి చెట్టు మర మేడి చెట్టు దత్తాత్రేయుని స్వరూపము జంబి చెట్టు అమ్మవారి లక్ష్మి స్వరూపము మరి ఉసిరి చెట్టు శ్రీకృష్ణ పరమాత్ముని స్వరూపము మరి జిల్లెడు చెట్టు తెల్ల జిల్లెడు చెట్టు విఘ్నేశ్వర స్వరూపము మరి రావి చెట్టు శ్రీమన్నారాయణుని శ్రీమహవిష్ణువు స్వరూపము మరి ఆర్య చెట్టు ఆ యొక్క అమ్మవారి లక్ష్మీ స్వరూపము ఆ యొక్క పారిజాతపు చెట్టు ఆ యొక్క సీతాదేవి లక్ష్మీ స్వరూపము మరి ఆ యొక్క త్రిదళమైనటువంటి బిల్వ వృక్షము ఆ యొక్క లక్ష్మీదేవి స్వరూపము ఏకాదశ వృక్షాలు ఇక్కడ స్థాపించబడింది ఏకాదశ వృక్షాలతో ఈ మందిరము స్థాపించబడింది పదకొండు ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే వారి కష్టాలు వారి మనోవేదనలు వారి కోరికలు ఇక్కడ పలించుతాయి స్ఫటిక లింగము కాశీ క్షేత్రం నుండి తీసుకొచ్చి రెండు వేల పదిహేడవ సంవత్సరమున కోటి జపనామ స్మరణతో స్థాపించబడినది గురువుల ద్వారా మరి యంత్రముల ద్వారా ప్రతిష్ట చేయబడినది మీరే తీసుకొచ్చారు స్వప్న దర్శనం ద్వారా శివుని అనుగ్రహంతో స్పటికలింగం కాశీ నుండి తెచ్చి స్వయాన కోటి జపనామ స్మరణతే స్థాపించబడినది లోపల ఇదేనా ఇక్కడ మూల ముప్పై మూడు కోట్ల దేవతల ఆరాధ్య దైవ శ్రీ విఘ్నేశ్వరుడు స్థాపించబడినాడు మళ్ళా అమ్మవారు అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవి స్థాపించబడింది మరి దశావతార పురుషుడు అయినటువంటి శ్రీమన్నారాయణ మూర్తి ఇక్కడ స్థాపించబడింది ఇక్కడ సూర్య భగవానుడు స్థాపించబడి ముందల నందీశ్వరుడు స్థాపించబడి శివ పంచాయతనము అనగా ఈ యొక్క గణపతి పార్వతీదేవి విష్ణువు సూర్యదేవుడు నంది మరి శివుడు కలిపి శివ పంచాయతన దేవాలయంగా ఇక్కడ విలసిలుతూ పూజలు అనుకొనిచున్నాడు మంచి గాలి రావడానికి ఇక్కడ టేకు వృక్షాలు నాటబడినాయి కూడా సంగారెడ్డి గార్డెన్ నుంచి తెచ్చి వంద వృక్షాలు టేకు వృక్షాలు నాటబడినాయి ఇవి సొంతంగా మరి ఖర్చులతో యుక్తంగా తెచ్చి సొంతము పెద్దగా చేయడము జరుగుతుంది ఎందుకనగా వృక్షాలు దైవ స్వరూపాలు వృక్షాలను కాపాడడము మన మానవ ధర్మము ఎటువంటి ఆయుర ఆరోగ్యాలను ఇస్తాయంటే మనకు మూడు వందల అరవై రోగాలను కూడా దూరం చేసే చేసేటటువంటి ఈ వృక్షాల లోపల ఆక్సిజను మంచి వాయువు ఉంటాయి ఇవి సంగారెడ్డి తీసుకురావడం జరిగింది Sriveda Web Solutions: SEO, Social Media, Paid Ads, Website Design and Branding, all in one place.